సీఎం గారికి అంతకుముందు మినిస్టర్‌గా కూడా చేసిన ఎక్స్‌పీరియన్స్ లేదు కాబట్టి ఆయన నేర్చుకుంటున్నారు.
హ్మ్.
నేర్చుకునేదో చేయటానికైతే ప్రయత్నం చేస్తున్నారు. టైం ఇవ్వాలి.
ఇలా చూస్తే ఒక రెండున్నరేళ్ల పరిపాలనకే ఇటువైపు బీఆర్ఎస్ నుంచి గాని ఒత్తిడి, లేదంటే చేయడం సరిగ్గా రావట్లేదు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని మాటలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు నిజమే కానీ పొలిటికల్ స్టంట్లు అనేవి కొన్ని ఉంటాయి కదా!
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, పది సంవత్సరాలు ఉన్నారు. మరి కేసీఆర్‌కి చూస్తే దాదాపు థర్టీ ఇయర్స్ మినిస్టర్‌గా కూడా చేసిన ఎక్స్‌పీరియన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
హరీష్ రావు అంతే, అంత ఎక్స్‌పీరియన్స్డ్ పీపుల్.
కొంతవరకు నిబంధన నిబంధనలు అనేవి చాలా గట్టిగా ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ వైపు నుంచి.
తప్పదు కదా! తప్పదు కదా! మిస్ మిస్‌యూజ్ చేశారు. చాలా మటుకు మిస్‌యూజ్ చేశారు అంతకుముందు గవర్నమెంట్‌లో. ఇప్పుడు కాస్త స్ట్రీమ్ లైన్ చేయడానికి చూస్తున్నాడు.
మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్ని కానీ లేదంటే కేసీఆర్‌నని ఎవరినైనా కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడే విధానం అయితే అసలు బాలేదు.
హ్మ్.
అరే తురే అనడం, బొంద పెడతా అనడం, ఇట్లాంటి కొన్ని మాటలు రాజకీయంలో కరెక్టా కాదా అని చెప్పేసి కూడా ఒకవైపు నుంచి మాటలు వస్తా ఉన్నాయి. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని కూడా.
మా వాళ్ళు పవర్‌లో ఉన్నప్పుడు వాళ్ళు చేసినవి వాళ్ళు చేశారు.
హ్మ్.
ఈయన కాస్త చూసి చూడనట్టుగా వెళ్తున్నాడు చాలా విషయాల్లో. మరి వాళ్ళు పవర్‌లో ఉన్నప్పుడు అంత పెద్ద C M forty five years political experience ఉన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే మరి వీళ్ళు ఏం చేశారు?
హ్మ్.
ఎవరైనా కనీసం సపోర్ట్ చేసి మాట్లాడారా?
హ్మ్.
స్టేట్మెంట్ ఇచ్చారా? ఇక్కడ సైలెంట్‌గా ఆంధ్ర వాళ్ళు ఇక్కడ స్ట్రైక్ చేస్తాను, మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, పోయి ఆంధ్రాలో చేసుకోండి అని మాట్లాడారు.
హ్మ్.
అక్కడే వాళ్ళు డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది.
ఒక
సైలెంట్‌గా బ్లాక్ రిబ్బన్స్ కట్టుకుని మెట్రో ట్రైన్లో వెళ్తా అంటే అక్కడ కూడా వాళ్ళని హెరాస్ చేశారు. మరి వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు చేశారు. వాళ్ళ కూతురు ఎందుకు ఎదురు తిరిగింది?
ఓకే. ఒకందుకు మాట్లాడితే తెలంగాణ రాజకీయంతో పోలిస్తే ఏపీ రాజకీయం, మీకు ఏపీ పాలిటిక్స్ కొంతవరకు పట్టుందని అనిపిస్తుంది.
కొంతవరకు ఐడియా ఉంది.
ఆ, అసలు ఏపీ పాలిటిక్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్తారు? ఇటు ప్రెసెంట్ కూటమి ప్రభుత్వం నడుస్తోంది. ఇటువైపు చూస్తే మహాప్రసాదం లడ్డు, లడ్డులో కల్తీ నెయ్యి, అసలు నెయ్యే కాదు అనేటటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. అది అసలు ఎంతవరకు కరెక్ట్?
మా పాత గవర్నమెంట్లో ఏది కరెక్ట్‌గా చేశారు ఒకసారి చెప్పండి. Central government panchayats villages development గురించి పంచాయతీస్‌కి డైరెక్ట్ ఫండ్స్ ఇచ్చింది. అవి కూడా డైవర్ట్ చేసుకుని వాళ్ళ ఈ ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పి వాడుకున్నారు.
స్కీములనే ఆహ్, అంశానికొస్తే వైసీపీ పార్టీ ఆహ్, హయాంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్కీములు ఏవైతే ఉన్నాయో ప్రజల చేతుల్లో డబ్బులు నలిగాయి అనే అంశనం అం- అంశం అన్నమాట.
సోమరిపోతులను తయారు చేశారమ్మా బేసిక్‌గా. సోమరిపోతులను తయారు మరి అంత అక్కరున్నాడు మరి లిక్కర్‌కి ఎందుకు ఇది పెట్టలేదు? ప్రతిదీ నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటాడు. మరి అక్కడ ఎందుకు పెట్టలేదు?
అమరావతి డెవలప్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో, ప్రెసెంట్ నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేతిలో బాగుంటుందా? అసలు డెవలప్మెంట్ అనేది ఉంటుందా? రాజ రాజధాని డెవలప్మెంట్ అనేది జరుగుతుందా?
మా హైదరాబాదే కళ్ళకు ముందుకు చూస్తుంది.
నైంటీ సిక్స్కి ముందు ఎట్లా ఉంది, నైంటీ సిక్స్ తర్వాత ఎట్లా ఉంది అనేది హైదరాబాదే చూసాం. ఆయన బేసిక్గా పొలిటీషియన్ కాదు చంద్రబాబు నాయుడు గారు, పాలిటిక్స్ అనేది తెలియదు. బేసిక్గా he is an administrator and financial expert. పనులు ఎట్లా చేయించుకోవాలో తెలుసు, అంతేగాని పాలిటిక్స్ ఎట్లా ప్లే చేయాలనేది ఆయనకు తెలియదు. అది ఇప్పుడు లోకేష్ కంట్రోల్ తీసుకున్న తర్వాత కాస్త పాలిటిక్స్ నడుపుతున్నాడు, కానీ అంత చంద్రబాబు నాయుడు గారికి అంత పాలిటిక్స్ అంత
కొంతవరకు ఇప్పుడు ప్రెజెంట్ ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌లో కాంగ్రెస్‌కి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, కొంతమేర చంద్రబాబు గారి ఇన్‌ఫ్లూయెన్స్ అనేది ఆయన మీద ఉంది.
తప్పకుండా ఉంటుందమ్మా.
ఆయన ఆయన తెలంగాణలో పరిపాలించిన ప- పరిపాలించినట్టుగా ఉంది చంద్రబాబు నాయుడే వచ్చి అన్నటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి తెలంగాణ.
గ్రోత్ ఆగలేదు కదా, గ్రోత్ అయితే ఆగలే.
హ్మ్.
ఆయన వేసిన వి- విత్తనం కావచ్చు, ఆయన పెంచిన చెట్టు కావచ్చు, తర్వాత వచ్చిన వాళ్ళందరూ కంటిన్యూ చేశారు కాబట్టి హైదరాబాద్ ఇవాళ ఇట్లా ఉంది. At the same time example, same example ఆంధ్రాలో చూసుకుంటే ఆయన ఐదేళ్ళు ఏదో కష్టపడ్డాడు, రైతులను ఒప్పించాడు, రాజధాని కోసం ల్యాండ్ పూలింగ్ చేశాడు. ఎక్కడా లేదు వరల్డ్ హిస్టరీలో చూసుకుంటే ఎక్కడా ఫ్రీగా రైతులు ఇచ్చింది లేదు. వాళ్ళని ఏదో ఒప్పించుకున్నాడు, చేసాడు, అంత అయింది. అమరావతిని అట్లాగే చేశాడు, పోలవరం అట్లాగే పడుకోబెట్టాడు. మళ్ళీ వాళ్ళు పోలవరం రీబిల్డ్ చేయాలంటే ఎంత డబ్బులు అవుతున్నాయి.
ఒక ఏపీలో గాని, ఏపీ పాలిటిక్స్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గాని, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కానీ ఉన్నటువంటి ఎర్రర్స్ ఏంటి?
ఉమ్. అక్కడ కూటమి, ఇక్కడ రేవంత్ రెడ్డి అంటారు.
హ్మ్.
మా ఇక్కడ గవర్నమెంట్లో ఎక్స్పీరియన్స్ సీఎంకి అంత ఎక్స్పీరియన్స్ లేదు, మిగతా మినిస్టర్స్కి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు నడుపుకొస్తున్నారు. కానీ ఆయన కూడా ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి ఏంటి అనేది చూసుకుని, జరిగినవి చూసుకుని దాన్ని కవర్ చేసుకుంటే he's trying to build a new city. బేసిక్గా ఏంటంటే వీళ్ళు ఉన్నప్పుడు పద్దెనిమిది వేల ఎకరాలు ఎన్నో ఫార్మాసిటీకి ఒక్కదానికే ఇచ్చాడు. అంత ల్యాండ్ అవసరం లేదు, let us build a new city. ఎందుకంటే హైదరాబాద్లో బ్రతకాలంటే ఈ జిహెచ్ఎంసీ లిమిట్స్లో బ్రతకడం అనేది కష్టం అవుతుంది.
అవుతుందంటారా?
సార్
అమరావతి రాజధానిగా పూర్తిగా సాధ్యం అవుతుందంటారా? ఎప్పటి వరకు?
నెక్స్ట్ టైం కూడా స- చంద్రబాబు నాయుడు గారు వస్తే అవుతుంది, కంపల్సరీ అవుతుంది.
ఎప్పటికి? ఆ నమ్మకం ఉందంటారు మీకు?
ఎందుకంటే ఉంది ఉంది నెక్స్ట్ టైం ఇక జగన్ అయితే రానిర్లేండి.